బంధుగణం సంఖ్య ఎంతైతే ఏం లాభం, కష్టకాలంలో ఒంటరిగానే నీ పయనం. నువ్వు విందు భోజనం పెడతానంటే 100 మంది వస్తారు. అదే నీకు అవసరం వచ్చింది రమ్మంటే ఏ ఒక్కరూ రారు. బంధుగణం సంఖ్య ఎంతుంది అనేది ముఖ్యం కాదు. మనం కఠిన సమయాల్లో ఉన్నప్పుడు మన వెన్ను తట్టేవారు ఒక్కరైనా ఉన్నారా లేదా అనేదే ముఖ్యం. ధనం మూలం ఇదం జగత్ అని మీరు వినే ఉంటారు కదా. అంటే ధనంతోనే నడుస్తుంది ఈ ప్రపంచం అంతా అనే అర్థం వస్తుంది. నిన్నటి ప్రేమలు, బంధుత్వాలు నేడు ఎక్కడ వెతికినా దొరకవండి. డబ్బుంటేనే విలువిస్తున్న సమాజం మనది. నా బలగం, బంధుగణం పరిమాణం చాలా పెద్దది. రేపు నాకు ఏం జరిగినా నన్ను చూసుకోవటానికి నా వాళ్ళున్నారు, నా కోసం వస్తారు, నన్ను చూసుకుంటారు అనే భావనలో ఉంటే పొరబడినట్లే. ఇప్పుడు సమాజం పూర్తిగా మారింది, మనుషులు మారారు. నువ్వు ఎంత సహాయం చేసినా పని పూర్తయిన తర్వాత నిన్ను మర్చిపోతారు. మళ్ళీ నీ సహాయం అవసరమైతే తప్ప నిన్ను గుర్తుంచుకోరు. నువ్వు సహాయం చేసావు కాబట్టి నీకు సహాయం చేస్తారనే నమ్మకం కూడా లేదు. నీకు కష్టం వస్తే నీకు నువ్వుగా తీర్చుకోవాలి. నువ్వు విందులు వినోదాలు ఇచ్చేటప్పుడు నిండుగా వచ్చే జనం నువ్వు కష్టంలో ఉన్నావని పిలిస్తే ఏ ఒక్కరూ రారు. ఏ ఒక్కరి నుంచి స్పందన కూడా ఉండదు. కష్టకాలంలో నీ పయనం ఎప్పుడూ ఒంటరిగానే ఉంటుందని గుర్తుంచుకో. నీ కష్టం ఇంకొకరికి ఇష్టం. నువ్వు ఎదురీదే గడ్డు పరిస్థితులు వేరొకరికి వినోదాన్ని పంచుతాయి. నీ చుట్టూ ఉన్నవారు నీకు నీతి బోధ చాలానే చేస్తారు. కానీ సమయం వచ్చినప్పుడు వారు చెప్పిన విలువలకే తూట్లు పొడుస్తారు. నీ చుట్టూ ఉన్న వారిలో ఏ ఒక్కరూ నిజం కారు. కాలం నీకు పెట్టే పరీక్షల్లో ఒక్కొక్కరి అసలు రంగులు బయటపడతాయి. నిన్ను ఆకాశానికి ఎత్తేసేవారే నీ వెనుక ఉండి నువ్వు పాతాళంలోకి ఎప్పుడు పడతావో అని గోతులు తవ్వుతారు. నీ కుటుంబ సభ్యులు కూడా నువ్వు సంపాదిస్తేనే నీకు విలువిస్తారు. నువ్వు వారి కోసం ఖర్చు చేసి వారి అవసరాలు తీర్చినప్పుడే నీ బంధుగణం నీకు మద్దతిస్తారు. పెడితే పెళ్లి కోరతారు, పెట్టకపోతే చావు కోరతారు. ధనం మీద ఆశ పెరిగినప్పుడు సొంతవారు కూడా పరాయివారవుతారు. కాబట్టి నీ జీవితానికి సంబంధించి కర్త, కర్మ, క్రియ అన్నీ నువ్వే. నీ రేపటి భవిష్యత్తు కోసం ఈ రోజు నుంచే బాటలు పరుచుకో. నీ సొంత కాళ్ల మీద నువ్వు నిలబడు. అందరితో కలిసిమెలిసి ఉండి అందరూ చెప్పేది విని నీ దారిలో నువ్వు వెళ్ళు. నీ వెంట ఎవ్వరూ లేకపోయినా నీ ఆత్మవిశ్వాసంపైనే నమ్మకం ఉంచుకో. అప్పుడు నీకు జీవితంలో తిరిగే ఉండదు. ఏమంటావు?
అవునా అండి? నిజమే కదా? ఒక్కసారి పాటించి చూడండి, నిజమెంతో మీకు కూడా అర్థమవుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.